అల్లూరి సీతారామరాజు జిల్లా దేవిపట్నం మండలం రావిలంక గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో రెండు తాటాకిల్లు అగ్నికి ఆహుతవడంతో రెండు కుటుంబాలు పూర్తిగా నిరాశ్రులయ్యారు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ప్రమాదం సంభవించినట్లు అంచనా వేశారు. పూర్తిగా ఇల్లు దగ్ధమవడంతో రెండు కుటుంబాల వారు ప్రబంధ కవి నాగేశ్వరరావు, తిప్పని పీతంబర్ రెడ్డి కుటుంబాలు పూర్తిగా నిరాశ్రులయ్యారు. గ్రామస్తులు మంటలను అదుపు చేసే ప్రయత్నం చేసినప్పటికీ మంటలు అదుపులోకి రాకపోవడంతో పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఎటువంటి ప్రాణాపాయం లేకపోవడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
ఎంత మాట వస్తున్నారు?